హలో అండి, ఈరోజు థ్రెడ్ బ్యాంగిల్ అనేది ఎలా తయారు చేసుకుంటాననేది చూపిస్తానండి. నా శారీస్ మీదకి, డ్రెస్ల మీదకి మ్యాచింగ్గా ఉండేలా ఎలా రెడీ చేస్తానో ఈరోజు చూపిస్తానండి. సింపుల్గా. ఎప్పుడూ ప్లెయిన్ బ్యాంగిల్స్ మీదనే థ్రెడ్ అల్లి చూపించడం కాదండి, ఇలా డిజైన్గా ఉన్న బ్యాంగిల్ మీద కూడా థ్రెడ్ ఎలా అల్లుకుంటారో కూడా చూపిస్తాను. ఇది నేను ఎప్పుడో తీసుకున్నానండి, ఓల్డ్ బ్యాంగిలు. ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మళ్ళీ నేను రీయూజ్ అనేది చేసుకుంటున్నానండి. శారీలో కలిసే థ్రెడ్ ఒకటి తీసుకున్నానండి. తీసుకొని ఒక ముప్పై పొరల దారం అనేది నిలువుగా పోసుకున్నాను. పోసుకున్న తర్వాత బ్యాంగిల్కి ఇలా చుట్టుకుంటున్నానండి. గమ్ము పెట్టుకొని చివర్లో లాస్ట్లో గమ్ము పెట్టి అతికిచ్చామంటే థ్రెడ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది. మన చేతులతోనే మనమే ఇంట్లో స్వయంగా ఇలా తయారు చేసుకుంటే ఎన్ని శారీస్ మీద కంటే అన్ని శారీస్ మీదకి మ్యాచింగ్ అయ్యేలాగా బ్యాంగిల్స్ అనేది తయారు చేసుకోవచ్చు. శారీస్ మీదకే కాదండి, డ్రెస్ల మీదకి కూడా వేసుకోవచ్చు సింగిల్గా. చాలా అంటే చాలా బాగుంటుందండి. బయట తీసుకున్నామంటే ఈ బ్యాంగిల్స్ ఎక్కువ కాస్ట్ పడుతుంది. మనం ఇంట్లో తయారు చేసుకున్నామంటే చాలా తక్కువ రేట్లో అయిపోతుంది, చాలా సింపుల్గా రెడీ అయిపోతుందండి. మన దగ్గర మెటీరియల్ ఉంటే చాలు, ఎంత మంచి డిజైన్ అయినా తయారు చేసుకోవచ్చండి. ఎందుకంటే మన చేతిలో పనే కదా. నేనైతే ఈ బ్యాంగిలే కాదండి, ఇంకా చాలా బ్యాంగిల్స్ అనేది తయారు చేశాను. ఆ బ్యాంగిల్స్ మొత్తము చివరిలో పెడతానండి, నేనేమేమి తయారు చేశాననేసి. ఇప్పుడైతే చాలా సింపుల్గా రెడీ చేసుకుంటున్నాను. డిజైన్ గాజు మీదనే కాకుండా ప్లెయిన్ గాజు మీద కూడా ఎలా థ్రెడ్ అల్లుతారో, ఎలా డిజైన్ తయారు చేస్తారనేది మీకు చూపిస్తానండి. ఇప్పుడు మీకు ఇది నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నేను చూపించే బ్యాంగిల్స్లో ఏ డిజైన్ మీకు నచ్చిందో ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. మీకు ఆ డిజైన్ కావాలి అని అంటే తప్పకుండా మళ్ళీ రెడీ చేసి చూపిస్తానండి. శారీస్ కట్టుకునే వాళ్ళైతే మనం ఒక సెట్ తయారు చేసుకోవచ్చండి బ్యాంగిల్స్ ఒక థ్రెడ్తోని, అంటే ఒక దారం పుండతోని ఒక సెట్ తయారు చేసుకోవచ్చండి. డ్రెస్ల మీదకి వేసుకోవాలనుకుంటే సింగిల్ గాజే కదండి వేసుకునేది. అలాంటివి ఒక ఐదారు సెట్లు అయితే అవుతాయి. ఒక నలుగురు ఐదుగురు కలిసి చేసుకోవచ్చు సింగిల్ గోట్ అనేది.
రెడీ అయిపోయిన తర్వాత ఇలా ఉందండి. ఇందాక గాజు ఎలా ఉందో చూశారు కదా, ఇప్పుడు గాజు ఎలా ఉందో చూశారు కదా. నేను చెప్పాను కదా ఆల్రెడీ నేను కొన్ని బ్యాంగిల్స్ రెడీ చేశాను అనేది, అవైతే కొంచెం వీడియో తీసి పెడుతున్నాను. ఈ గాజుల్లో మీకు ఏ గాజు నచ్చినా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. మీకు ఆ మోడల్ కావాలన్నా నేను రెడీ చేసి చూపిస్తానండి. శారీస్ మీదకి కూడా ఇలా వేసుకోవచ్చు సింగిల్గా. వాటికి సైడ్ గోట్లు కూడా వేసుకోవచ్చు అండి. ఇలా రెడీ చేసుకున్నామంటే ఏదైనా ఫంక్షన్ వచ్చిందంటే అప్పటికప్పుడు మనం బ్యాంగిల్స్ లేవని వెతుక్కుంటాం కదా, ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే చాలా సింపుల్గా ఉంటుంది. చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తాయండి. ఇలా మన చేతులతోనే మన ఇంట్లోనే ఈజీగా బ్యాంగిల్స్ తయారు చేసుకున్నామంటే లెక్కలేనన్ని తయారు చేసుకోవచ్చు కదా. ఏమంటారు మీరు చెప్పండి.